హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఎండాకాలంలో కూడా ఆకుకూరలు మంచి హార్వెస్ట్ చేయాలంటే ఏ విధమైన కేర్ తీసుకోవాలి, ఎండిపోకుండా ఉండాలంటే మనం ఫెర్టిలైజర్స్ అవి ఏమి ఇవ్వాలి అనే విషయాలు నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూసారా, ఎండాకాలంలో కూడా ఆకుకూరలు ఎంత హెల్తీగా ఉన్నాయో. ఈ విధంగా ఉండాలంటే మనం ఫస్ట్ చేయాల్సిన పని మరీ ఎండలో కాకుండా కొద్దిగా నీళ్ళలో పెట్టుకోవాలి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, మనం మంచి ఎండలో పెట్టేసామంటే ఖచ్చితంగా మొక్కలు చచ్చిపోతాయి అన్నమాట. ఆ విధంగా కాకుండా కొద్దిగా ఎండ తగిలేటట్టు నీళ్ళలో పెట్టుకుంటే సరిపోతుంది. ఆకుకూరలకి మరీ ఎండ అవసరం లేదు. ఖచ్చితంగా ఈ కేర్ తీసుకోవాలి. చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఫెర్టిలైజర్స్ కూడా మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. వారానికి ఒకసారి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. మామూలుగా అయితే ఎండాకాలంలో ఆకుకూరలు చాలా తక్కువగా మనకి పెరుగుతాయి, ఎండకి విత్తనాలు కూడా జర్మినేట్ అవ్వవు. కానీ కొన్ని కొన్ని కొంత కేర్ తీసుకొని ఫెర్టిలైజర్స్ కొన్ని ఇచ్చుకుంటూ ఉంటే ఖచ్చితంగా మనం ఎండాకాలంలో కూడా మంచి హార్వెస్ట్ తీసుకోవచ్చు ఆకుకూరలది. నేను ఎండాకాలంలో కూడా మంచి హార్వెస్ట్ తీసాను ఆకుకూరలు. మన వీడియో మన ఛానల్లో ఉన్నాయన్నమాట ఆకుకూరలు హార్వెస్ట్, ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.